ఇప్పుడు జనంతో సంబంధం లేని వ్యక్తికి ఇచ్చారు అని ఏదో మాట్లాడి ఉండేవారు.
హ్మ్.
కానీ ఇక్కడ భాష పూర్తిగా ఆయనలోని భావావేశం వచ్చిందంటే ఆయన చాలా చిన్న చూపు చూస్తాడు వ్యవస్థలు అనేటువంటి ఫీలింగ్ జనంలోకి వెళ్ళి.
హ్మ్. అంటే అంత అనుభవం ఉండి ఆయన ఆలోచించలేకపోయారు ఆ టైంలో.
అదే నేనంటే అది మీ భావన బట్టి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం బయటికి వెళ్ళేటప్పుడు చూస్తారు మీరు, డ్రైవర్ని ప్రత్యేకంగా నువ్వు వెళ్ళి అవతల కూర్చుని తినంటావా?
హ్మ్. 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 లేదు. హ్మ్.
మనతోనే కూర్చుని తింటాడు, మనతోనే భోజనం చేస్తాడు, మన రూమ్లోనే పడుకుంటాడు.
అవును. అవును. అవును.
అది మన వ్యవహార శైలి.
అది. అవును.
ఆయన వ్యవహార శైలి అట్లా ఉండట్లేదు కదా.
హ్మ్. అదే.
వ్యవహార శైలిని బట్టి ఉంటుంది ఒక్కొక్కళ్ళ ఆలోచన.
చూసే ధోరణి బట్టి ఉంటది.
అంతే.
ఈ దూకుడు ఒక్కొక్కసారి ప్రమాదాలు తెచ్చిపెడతదా? ఇలాంటి టైంలో, ప్రచారం టైంలో జాగ్రత్తగా ఉండకపోతే చంద్రబాబు అయినా?
అది చూడాలి, అది జనం ఎట్లా ఆలోచిస్తారనేది చూడాలి.
అంటే ఓటు బ్యాంకు ఇప్పుడు ఏదో డ్రైవర్లందరికీ ఆగ్రహం వచ్చింది, కోపం వచ్చింది దానివల్ల.
అవన్నీ ఇప్పుడు తెలుగుదేశం అనుకూలంగా ఉండేవాడేం మారడు, వైసీపీకి అనుకూలంగా ఉండేవాడేం మారడు.
ఎంత డ్రైవరు ఓటు బ్యాంక్ ఎంతుంటది? హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది కొంత కమ్యూనికేషన్కి కాసేపు సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకోవడానికి పనికొస్తుంది.
హ్మ్. పెద్ద ఇబ్బందయితే ఏముండదు.